Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచన భాగాన్ని చదువుకుందాం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుడు ఏర్పరచుకొనుట అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎందుకు ఏర్పరచుకుంటున్నాడు అని అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూస్తున్నాం. దేవుడు కొందరిని ఏర్పరచుకుంటాడు. ఎవరిని అంటే తన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారిని ఏర్పరచుకుంటాడు. ఆ విధంగానే మన పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, తనను అంగీకరించినటువంటి వారందరినీ కూడా దేవుడు ప్రత్యేకించుకుని ఏర్పరచుకుంటాడు. ఆ విధంగానే దేవుడు తన పని కొరకు కూడా తన సంకల్పము, తన చిత్తం నెరవేర్చబడుట కొరకు కొంతమందిని దేవుడు ఏర్పరచుకుంటాడు అని కూడా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, తన పని, తన సేవ, తన కార్యక్రమాలు దేవుడు జరిగించుట కొరకు కొన్నిటిని లేక కొంతమందిని దేవుడు ఏర్పరచుకుంటాడట. ఆ ఏర్పరచుకునేటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే వాక్యం సెలవిస్తున్నది చాలా స్పష్టముగా, జ్ఞానులు కాదు అని వాక్యం సెలవిస్తుంది, తెలివి కలిగిన వారు కాదని వాక్యం సెలవిస్తుంది. తెలివి కలిగిన వారు కాకుండా, జ్ఞానులు కాకుండా మరి దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడు, దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు, దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు, ఎన్నుకుంటాడు, వాళ్ళకున్నటువంటి అర్హతలు ఏమైనా కావాలా ఎన్నుకోవడానికి అని అంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని సన్నిధిలో, దేవుని సేవలో వాడబడటానికి ఏ అర్హతలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే మనకు ఒక చక్కటి సిద్ధపాటు అనేటువంటి మనసు ఉండాలా, దేవుని పని చేయాలా, దేవుని సేవ చేయాలా, దేవుని కార్యాలు జరిగించాలా, దేవుని చిత్తమును చేయాలా, దేవుని చిత్తమును నేను జరిగించాలా అనేటువంటి ఒక ఉద్దేశము నీలో, ఆశ, ఒక ఉద్రిక్త ఆరాటం నీలో ఉంటే అది ఖచ్చితంగా దేవుడు ఎరిగిన వాడై నిన్ను తన పని కొరకు గొప్పగా వాడుకుంటాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆయన ఒకానొక దినమున కొండ మీద మంచి ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రసంగం చేస్తూ ఉండగా గొప్ప మీటింగ్ జరుగుతూ ఉన్నది. ఆ ప్రసంగం చేయుచుండగా నేటికి 3 దినములు అయిపోయింది, వీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, అలాగే ఉంటే గనక వారు మూర్ఛిల్లిపోతారు. తినడానికి వారికి ఆహారం ఇంతమందికి పెట్టడానికి ఆహారం ఏమి కూడా మన దగ్గర లేదు, సమకూర్చడానికి ప్రస్తుతం ఇప్పుడు అంత డబ్బు కూడా లేదు, ఏంటి పరిస్థితి అని చెప్పి అక్కడ ఆలోచన చేస్తున్నట్లుగా ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే అంతమందికి ఆకలి తీర్చడానికి అక్కడ ఉండి ఉండవచ్చు ధనవంతులు, అక్కడ ఉండి ఉండవచ్చు మంచి పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వారు, కానీ దేవుని కొరకు వాడబడడానికి అక్కడ ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. కానీ ఒక చిన్నది వచ్చిందనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ చిన్నదాని దగ్గర లక్షల రూపాయలు లేవు, వెండి బంగారాలు లేవు, పేరు ప్రఖ్యాత కలిగింది కాదు. తాను తినడానికి తెచ్చుకున్నటువంటి రొట్టె ముక్కలు చేపలు మాత్రమే ఉన్నాయి. ఆ రొట్టె ముక్కలు చేపలు ఎంతమందికి సరిపోతాయి? అవి ఒక్కరు కూడా సరిపోనటువంటి పరిస్థితి. అయితే ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు తన పని కొరకు వాడుకున్నప్పుడు అది చిన్నదా పెద్దదా సరిపోతుందా లేదా అనేది ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటిది కాదు. వాళ్ళు అడుగు ముందుకు వేశారా లేదా, వాళ్ళు ఇచ్చారా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చూడండి, ఆ చిన్నది ఎంతో ఆశ కలిగి, ఎంతో ఆసక్తి కలిగి, మీలో ఎవరైనా వారికి భోజనం పెట్టండి అంటే ఎవరు ముందుకు రావట్లేదు. కానీ ఒక చిన్నది తనకు కలిగినటువంటి దానిని ముందుకు తీసుకొని వస్తుంది. ఆ కలిగిన దానిని ముందుకు తీసుకొని వచ్చినప్పుడు దానిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, దానిని దేవుడు దీవిస్తూ ఉన్నాడు, దానిని దేవుడు అనేకులు తృప్తిపరచబడినట్లుగా ఆశీర్వదించినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుడు వాడుకొనడానికి దేవుడు ఏర్పరచుకున్న వారు ఎవరైనా కావచ్చు, కానీ వారికి ఎలాంటి మనసు ఉండాలి అని అంటే సిద్ధపాటు మనసు ఉండాలి. దేవుని కొరకు నేను వాడబడాలనే మనసు ఉండాలి, దేవుని కొరకు ఇవ్వాలనే మనసు ఉండాలా, దేవుని కొరకు నిలబడాలనే మనసు ఉండాలా. ఆ మనసు ఉంటే చాలు, నీకు ఇక అదే గొప్ప అర్హత, ధన్యత. అక్కడ ఉన్నటువంటి వారికి ఎవరికీ లేని భాగ్యము, ఎవరికీ లేని ధన్యత, ఎవరికీ లేని అవకాశము ఆ చిన్నదానికి మాత్రమే దొరికిందనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ విధంగానే నయమాను ఇంట్లో ఉన్నటువంటి ఒక చిన్నదాన్ని మనం చూస్తాం. ఆ నయమాను ఇంట్లో ఒక చిన్నది సువార్త ప్రకటిస్తూ ఉన్నది. ఇదిగో నా దేశములో ఒక దైవజనుడు ఉన్నాడు, నా దేశములో ఆ దైవజనుని దగ్గరికి వెళ్తే నా యజమానుని యొక్క రోగము పోతుంది, నయమవుతుంది, స్వస్థత పొందుతాడు, బాగుపడతాడని ఆమె ఏం చేసిందట, తన యజమానురాలకు ఆ చిన్నది సువార్త ప్రకటించిందట. అవును ప్రియులారా, దేవుడు తన సంకల్పము చొప్పున ఏర్పరచుకున్న వారిని వయసుతో సంబంధం లేకుండగా, చదువుతో సంబంధం లేకుండగా, నీకున్న పలుకుబడితో సంబంధం లేకుండగా దేవుడు ఏర్పరచుకున్న వారిని అయినా ఎలాగైనా ఏ స్థితిలో అయినా ఖచ్చితంగా నిలబెట్టి వాడుకుంటాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ చిన్నది చెప్తున్నది అంతే, దేవుని కోసం వాక్యం చెప్పట్లేదు, ప్రసంగాలు చేయట్లేదు, అక్కడ ప్రార్థనలు చేయట్లేదు, కానీ మాట సహాయం చేస్తూ ఉన్నది.
దేవుడు ఏర్పరచుకుంటే ఆ చిన్నదానిని ముందు ఎవ్వరేం పనికిరాని వారైపోయారు. దేవుడు తన ద్వారా, ఆ చిన్నదాని ద్వారా ఒక నాయకునికి, ఒక మనుషునికి, ఒక కుటుంబానికి గొప్ప విడుదల, గొప్ప స్వస్థత, గొప్ప ఆశీర్వాదం, నిజదేవుని తెలుసుకున్నటువంటి, లోకరక్షకుడైనటువంటి దేవాదేవుని తెలుసుకున్నటువంటి భాగ్యము ఆ చిన్న దాని వలన ఆ కుటుంబానికి అనుగ్రహించబడ్డది. దాని ద్వారా దేశమంతా ప్రకటించబడ్డదనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అన్నది చూడకు, నాకు అర్హత లేదని అసలు చూడకు. దేవుడు జ్ఞానులను సిగ్గుపరచుటకు జ్ఞానము లేని వారిని, విద్య లేనటువంటి పామరులను దేవుడు ఎన్నుకుంటున్నాడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, యేసు క్రీస్తు వారి యొక్క సువార్త వ్యాప్తి సర్వ ప్రపంచమంతా ప్రకటించబడటానికి ధనవంతులను ఎన్నుకొనలేదు ఆయన, జ్ఞానులను శాస్త్రాలను ఎన్నుకొనలేదు ఆయన. ఎవరిని ఎన్నుకున్నాడంటే పామరులను ఎన్నుకున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరిని ఎన్నుకున్నాడట? పామరులను ఎన్నుకున్నాడట. విద్య లేని పామరులు భూలోకాన్ని తలకిందులు చేస్తూ ఉన్నారు, తలకిందులు చేస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, తలకిందులు చేసేటువంటి శక్తి సామర్థ్యము ఆ పామరులకు ఎక్కడిదంటే ఆ పామరులను దేవుడు ఎన్నుకున్నాడు, ఆ పామరులను దేవుడు ఏర్పరచుకున్నాడు. కనుక నువ్వు పామరువు కావచ్చు, విద్య లేనివి కావచ్చు, నీకు డబ్బు లేని వాడు కావచ్చు, నువ్వు అనారోగ్యాలతో ఉండి ఉండవచ్చు, కానీ వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఎలాంటి రోగములో, వ్యాధుల్లో, అప్పుల్లో, అనారోగ్యాలు, రకరకాల పరిస్థితుల గుండా నువ్వు పోతూ ఉండవచ్చు, కానీ అవేవి నీకు సేవ చేయడానికి అడ్డము కాదు. సేవ చేయడానికి అడ్డము, దేవుని సన్నిధిలో వాడబడడానికి అడ్డము కాదు. రోగం రోగమే, పరిచర్య పరిచర్యే, కష్టాలు కష్టాలే, సేవ సేవనే. మనతో ఇవన్నీ సహజీవనం చేస్తూ నడుస్తూ ఉంటాయి. అంతే తప్పనిచ్చి దేవుడు నన్ను బాగు చేస్తే, దేవుడు నన్ను నిలబెడితే, దేవుడు నాకు గొప్ప ఉద్యోగం ఇస్తే, దేవుడు నాకు సిరి సంపదలు ఇస్తే అప్పుడు నేను చూస్తాననడము అది బహుమూర్ఖత్వము, బహుమూర్ఖత్వం అది. దేవుడు ఏ సమయంలోనైనా, ఏ సందర్భంలోనైనా, ఎక్కడైనా మనము సిద్ధపాటు మనసు కలిగి ఉంటే ఏ స్థితిలోనైనా తాను నిలబెట్టుకుంటాడు, వాడుకుంటాడనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. ఇజ్రాయేలు ప్రజలు ప్రియులారా ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారట, బానిసలుగా ఉన్నారట. ఆ బానిసలుగా ఉన్నప్పుడు ఏ లాయర్ని ఎన్నుకున్నాడు దేవుడు? ఏ రాజుని ఎన్నుకున్నాడు దేవుడు? ఏ మనుషులను ఎన్నుకున్నాడు దేవుడు? ఎవరిని ఎన్నుకోలేదండి. కేవలం ఒక నత్తివాడైనటువంటి మోషేను దేవుడు ఎన్నుకున్నాడట. మోషేను దేవుడు ఎన్నుకొని, మోషేను దేవుడు నిలబెట్టుకొని ఐగుప్తు దేశమంతటిని గడగడగడ వణికిస్తూ తన ప్రజల్ని ఒక్కడే తన ప్రజలందరినీ తీసుకొచ్చేటట్లుగా శక్తి సామర్థ్యములు ఇచ్చి నిలబెట్టినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు నీకున్న తెలివి మీద, నీకున్న ధనం మీద, నీకున్న బలగం మీద, నీకున్న ఆలోచనల మీద నువ్వు ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడితే దేవుని సేవలో ఏదో ఒక పాత్రగా, ఏదో ఒక పనిముట్టుగా, ఏదో ఒక పాదధూళిగా ఆయన నిన్ను ఖచ్చితంగా వాడుకుంటాడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే గొలియాతు ఇజ్రాయేల్ ప్రజలను తిరస్కరిస్తున్నాడు, తృణీకరించి వేస్తున్నాడు. ఇజ్రాయేలు రాజు అయినటువంటి సౌలు కూడా భయపడిపోతూ ఉన్నాడు. అందరూ భయపడిపోతూ ఉన్నారు, వాడు మాత్రం విర్రవీగుతూ ఉన్నాడు. అయితే ఎలాంటి బలవంతుడు కాకపోయినా, ఎలాంటి ఆయుధములు ధరించి యుద్ధములు చేసిన వాడు కాకపోయినా, ఆయనకున్నటువంటి ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం, పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి దావీదు ఏం చేశాడట? యుద్ధమునకు ముందుకెళ్ళాడట. ఇదిగో తన దేవుడైన యెహోవా నన్ను సింహముల నోట్ల నుంచి, ఎలుగుబంటి నోట్ల నుంచి విడిపించిన దేవుడు, ఈ గొల్యాతు నుండి కూడా నన్ను విడిపించగల సమర్థుడు, రక్షించగల దేవుడు అని చెప్పి ధైర్యంగా అడుగులు ముందుకు వేసినప్పుడు ఘనకార్యం జరిగిందట, శూర్యకార్యాలు జరిగాయట. అక్కడ వాడబడడానికి రాజులు ఉన్నారు, అక్కడ వాడబడడానికి బలవంతులు ఉన్నారు, సైన్యం ఉంది, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిగిన యుద్ధ ప్రావీణులు ఉన్నారు అక్కడ. కానీ దేవుడు ఎవరిని వాడుకోలేదు అక్కడ, దావీదును వాడుకున్నాడు. దానికి గల కారణం ఏంటంటే ఆయన హృదయానుసారుడు. అవును ప్రియులారా, దేవుని పని చేయాలా, దేవుని సేవ చేయాలా, దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలా, దేవుని కొరకు వాడబడాలన్న ఆశ, తపన, కోరిక, వాంఛ నీ హృదయంలో నిండుగా నిండిపోయి ఉంటే ఆ ఆశలే నీకు నిరాశ కాకుండా దేవుని పని కొరకు ఏదో ఒక విధముగా నిన్ను నిలబెడతాయి, వాడుకుంటాడు. అద్భుతమైన ఆశీర్వాదాలు నీకు ఇచ్చి సమాజంలో గొప్ప సాక్షి నిలబెడతాడు. అట్టి కృపాత్రేక దేవుడు మనకిచ్చినట్లుగా ఈనేటి ఉదయకాల సమయంలో ప్రభువా నన్ను వాడుకో నాయనా నువ్వు అడగగలిగితే, నన్ను వాడుకొనడానికి నాలో ఏ అర్హత లేదు, కానీ నీ కృపచేత నిలబెట్టుకొని నువ్వు సిద్ధపాటు మనసు కలిగినట్లయితే ఆయన ఖచ్చితంగా నిన్ను నిలబెట్టుకుంటాడు, వాడుకుంటాడు. అట్టి కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఇన్ని మాటలు నా ప్రభువా నాలో మాలో మందరిలో ఫలింపచేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.